సిగ్గు లేకుండా ఇంకా ప్రజల దగ్గరకు వచ్చి నాకు ఓట్లేయండి ఓట్లేయండి అని చెప్పని ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
వైయస్ఆర్‌సీపీ ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షాల్ని హేళన చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని అన్నారు. ప్రజల తరపున ప్రతిపక్షం అడిగే ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం ఇవ్వగలగాలని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ బాధ్యత ప్రశ్నల ప్రజల ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం, సమస్యలను పరిష్కరించడం అని గుర్తు చేశారు. అభివృద్ధి, సంక్షేమం వంటి విషయాలపై చర్చలు ఆరోగ్యకరంగా జరగాలని, విమర్శలకు నిర్మాణాత్మకంగా స్వీకరించాలని తెలిపారు.
విషయంలో ఎలా ఆలోచన చేశాడు? సంక్షేమం విషయంలో ఎవరి కోసం అమలు చేశారు? అదే రకంగా డెవలప్మెంట్ విషయంలో లాంగ్ రన్ ఉండాలని చెప్పి వైట్ వైజాగ్లో IT దగ్గర నుంచి పోర్ట్స్ గురించి ఎవరు మంచి ఆలోచన చేశారటువంటిది ఏ రోజైనా మీరు ఆలోచన చేసుకున్నారా? అలా కాకుండా కేవలం డీఫేమ్, డిగ్రేడ్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి గురించి క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కోసమే ప్రయత్నం చేస్తారు తప్పితే మీది ఏ రోజు కూడా మేలు చేసేటువంటి ప్రక్రియలో ముందుకు వెళ్ళలేదు. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. గత ప్రభుత్వం హౌస్ సైట్స్ కోసం, బిల్డింగ్స్ కోసం, కేవలం ఇళ్ల నిర్మాణం కోసం, పేద ప్రజల ఆస్తి పెంచడం కోసం, వాళ్ళకు ఫ్రీగా అక్కచెల్లెలకు ఒక ఆస్తి ఏర్పడాలనే ఉద్దేశంతో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. మీరు పద్దెనిమిది నెలల్లో ఎంత ఖర్చు పెట్టారు? ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి మళ్ళీ ఎందుకు మాట మార్చేసి అసలు దాని గురించి మాట్లాడట్లేదు? దీనిపైన సమాధానం చెప్పాలి మీరు. కేవలం ప్రతిపక్షాన్ని హేళన చేసి మాట్లాడడం కాదు, ప్రశ్నించేటువంటి దాంట్లకు సమాధానం చెప్పే ధైర్యం కూడా మీకు ఉండాలి. దాన్ని ఇలా ఇలా మేము చేయగలిగినామన్నటువంటి ఆన్సర్ చేసుకునే విధానం కూడా మీ దగ్గర ఉండాలి. అవి ఏవీ లేకుండా పోయినాయి. కేవలం హేళనగా మాట్లాడడం. ఈరోజు ఎన్ని కుటుంబాలను నువ్వు మభ్యపెడుతున్నావో చెప్పండి. విద్యార్థుల పరిస్థితి ఘోరంగా ఉంది. నిరుద్యోగ భృతి అన్నావు, అది లేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు, ఎక్కడ చూపించంటే మాట్లాడు. ఉద్యోగస్తుల పరిస్థితి అయితే దయనీయంగా తయారైపోయింది. అప్పుల పరిస్థితి అయితే రోజుకు గంటకు యాభై కోట్లు అప్పు చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. ఇప్పటికే రెండు లక్షల కోట్ల పైగా అప్పుల పాలు చేసేది రాష్ట్రాన్ని. గత ప్రభుత్వం ఎంత చేసింది అనేది ఆధారాలతో సహా చూపించడం జరుగుతోంది. దానిపైన సమాధానం చెప్పవు. అన్నీ కూడా బే ఏది కూడా అలిగేషన్స్ చేయడమే కానీ నీ పని, బురద జల్లేది ఏదో ఒక రకంగా మీరు అడుక్కోండి అన్నటువంటిదే కానీ మంచి చేద్దాం అన్నటువంటి ఆలోచన లేకుండా దొంగదారులు ఆలోచన చేయడం మంచి. నీకు ఎప్పుడైతే నువ్వు ప్రజల్ని ప్రశ్నిస్తారన్న రూపంలో.